అనన్య లీలావతి వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది, చూడండి అత్తయ్య గారు, మీరు అనవసరంగా వాళ్ళని నెత్తిన పెట్టుకుంటున్నారని అనిపిస్తుంది. ఎన్నిసార్లు అవమానపరిచినా మీరు సర్దుకుపోవటం కరెక్ట్ కాదు అని అంటూ అనన్య చెప్తుంది. మీరు ఇలా బాధపడుతూ ఉంటే, మిమ్మల్ని ఇంతలా అవమానిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. చూశారు కదా దర్శన్ ఏమన్నాడు, నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని మాట్లాడాడు. ఆ రోజు లహరి విషయంలో ఆనంద అత్తయ్య గారు కూడా అలాగే చేశారు. చిన్న అత్తయ్య కూడా ఆ రోజు అన్న విషయం మీరు మర్చిపోయారా అని అంటే ఇంకా అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు, రోహిత్ అందరూ కూడా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటారు. అప్పుడు లీలావతితో కోపంగా ఆనంద అంటుంది కదా, నువ్వు ఇది మర్చిపోవటానికి నీ కూతురు కాదు నా కూతురు అని తిడుతుంది కదా. ఆ విషయాన్ని తలుచుకుని ఇంకా వాళ్ళు బాధపడుతూ ఉంటారు. చూశారు కదా అత్తయ్య గారు, ప్రతిసారి మిమ్మల్ని ఇలా కించపరచటం, చిన్న చూపు చూసి మాట్లాడటం ఇవన్నీ నాకు నచ్చట్లేదు అత్తయ్య గారు. అందుకనే మనం వేరైపోదాం, విడిపోదాం అత్తయ్య గారు అని అనన్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ముగ్గురు షాక్ అవుతారు. ఇంకా రోహిత్ ఇలా అంటాడు, ఏంటి అనన్య నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటే, అవును నేను నిజమే చెప్తున్నాను అని అంటూ అనన్య అంటుంది. ఇంకా కోటేశ్వరరావు ఇలా అంటాడు, వద్దమ్మా అలా విడిపోవటం కరెక్ట్ కాదు అంటే లీలావతి అంటుంది, అవును అసలు విడిపోవటం ఏంటమ్మా, ఇంత చిన్న సమస్యకి విడిపోవటమా అంటే అత్తయ్య గారు మీకు ఇది చిన్న సమస్యలాగా కనిపిస్తుందా, నాకు మాత్రం చాలా పెద్ద సమస్యలా అనిపిస్తుంది నాకు అని అనన్య అంటే ఇంకా రోహిత్ వెంటనే ఇలా అంటాడు, అయినా విడిపోవటం ఏంటి, అసలు సమస్య అంతా దర్శన్ వల్ల వచ్చింది కదా, దర్శన్ సరిగా ఆలోచించట్లేదు, వాడి వల్లే ఈ గొడవ అంతా జరిగింది. పాపం శరణ్య ఏం చేసింది, శరణ్య చాలా మంచిది, శరణ్య గురించి మనం ఆలోచించకుండా విడిపోయి మన బ్రతుకు మనం బ్రతుకుదామంటే ఎలా చెప్పు, శరణ్య ఎంత బాధపడుతుందో, అసలు ఎక్కడుందో ఏంటో ఈ విషయం గురించి మనం తెలుసుకోవాలి, కుటుంబం గురించి విడిపోవడం గురించి ఆ గొడవ గురించి కాదు అని రోహిత్ అంటాడు. అప్పుడు అనన్య సైలెంట్ అయిపోతుంది. ఇంకా అప్పుడే రోహిత్ ఇలా అంటాడు, ఏంటనన్య నేను చెప్పేది తప్పు అంటావా అంటే, లేదండి మీరు చెప్పేది తప్పు కాదు, మీరు ఏం చెప్పినా రైటే అని అంటూ అనన్య అంటుంది. అందుకే నేను చెప్తున్నాను కదా ఈ గొడవల గురించి నువ్వు ఆలోచించకు అని అంటే సరే అని చెప్పేసి ఇంకా అప్పుడు అనన్య, మీరు నాకు భర్త అంటే దేవుడితో సమానం, మీ దారిలోనే నేను నడుస్తాను, మీరేమంటే నేను అదే అంటాను అని అనన్య అంటుంది. కోపంగా తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఇలా అంటుంది, చా వీడొకడు మొండిగాడు, అసలు విన్నే వినడు, నేను చెప్పేది వాడు రివర్స్లోనే ఉంటానంటాడు, ఇప్పుడు ఇక్కడే ఉండి చేస్తాడేమో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనన్య. ఆ తర్వాత రోహిత్ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు, శరణ్య ఎక్కడుందో ఏంటో కనుక్కోవాలి అనేసి. ఆ తర్వాత శరణ్య ఏమో అక్కడ ఉంటుంది కదా, ఫుడ్ పెట్టాలని చెప్పి ఆ రౌడీలు వచ్చి ఇలా అంటారు, ఏంటమ్మా నీకు ఫుడ్ తీసుకొచ్చాం నువ్వు తినేసేయ్ అని అంటే, ఏంట్రా తినేది, నన్ను ఇలా కట్టి పడేస్తే ఎలా తింటాన్రా, అయినా నన్ను ఎందుకు కట్టి పడేశారా వెదవల్లారా అని తిడుతూ ఉంటే, చూడమ్మా నువ్వు ఇలా తిట్టడం కరెక్ట్ కాదు, నువ్వు తిడితే మాకు చాలా బాధగా ఉంది అంటే, రౌడీ ఎదవలు మీకు బాధ ఏంట్రా అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటారు, చూడు నువ్వు ఇలా అరుస్తున్నావని నిన్ను కట్టి పడేశాం, లేదంటే కట్టేసే వాళ్ళమే కాదు అని అంటంతో ఇక అప్పుడే శరణ్య ఓ ఇలా చేశారా, అయితే కట్లిప్పండి నేను తింటాను అని శరణ్య అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు కట్లు విప్పుతారు. విప్పుతూ ఇలా అంటారు, సైలెంట్గా తిని కూర్చోమ్మా నేనేమీ అనం మేము అని అంటే సరే అని చెప్పి శరణ్య కట్లు విప్పుతుంది. కట్లు విప్పిన తర్వాత ఇక వెంటనే ఇలా అంటూ వాళ్ళు కట్లు విప్పేశాక తినమ్మా అని చెప్పి తినమని చెప్పగానే ఒక్కసారిగా అక్కడ ఉన్న వస్తువులు తీసుకొని శరణ్య వాళ్ళని కొడుతూ ఉంటుంది. చాలా కొట్టేస్తూ ఉంటుంది. అలా కొడుతూ ఎదవల్లారా నన్ను ఇలా కట్టి పడేస్తారా, ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటారా మీరు అని బాగా తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రౌడీలు ఏంటమ్మా ఈ తిట్లేంటమ్మా, అసలు ఎందుకమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటూ వాళ్ళు అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఇంకా వాళ్ళు బాధగా అలా చూస్తూ ఉంటే ఇంకా ఇలా శరణ్య కొట్టేస్తూ ఉంటుంది. మిమ్మల్ని వదిలిపెట్టను, మిమ్మల్ని చంపుతాననేసి ఇంకా తప్పించుకుని ఇంకా శరణ్య వెళ్ళిపోదామని వెళ్ళిపోతూ ఉంటే ఆ రౌడీలు మళ్ళీ లాక్కొచ్చి కూర్చోబెట్టి కట్టిపడేస్తారు. ఇంకా వెంటనే అనన్య ఫోన్ చేస్తుంది. ఫోన్ రాగానే ఏమైంది అని అంటే, మేడం ఈమె మమ్మల్ని కొట్టి కొట్టి చంపేస్తుంది మేడం అంటే, ఏంటి దీనిలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటే, అవును మేడం మమ్మల్ని చాలా కొట్టేస్తుంది, ఎంత కొట్టిందో తెలుసా మేడం అని అంటూ ఒళ్ళంత నొప్పులుగా ఉంది, చాలా దారుణంగా మమ్మల్ని కొట్టింది మేడం అంటే, సరే మీరు దాంతో జాగ్రత్తగా ఉండండి లేదంటే చంపేస్తుంది, తిన్నదా ఏమన్నా అంటే, లేదు మేడం తినట్లేదు, తినమంటేనే కొట్టింది అంటే, సరేలే అక్కడ పెట్టండి ఆకలి వేస్తే అదే తింటది అని అనన్య అంటుంది. దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు, అది అక్కడే ఉండాలి, అక్కడే అది దొరికింది, అసలు దాన్ని వదిలిపెట్టొద్దు అని అంటూ ఇలా చెప్తుంది. అది నాకు చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంట్, దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దు అని అంటే, సరే మేడం మేము చూసుకుంటాం అని అనేసరికి ఒక్కసారిగా అటువైపు తిరిగి చూస్తుంది. ఫోన్ కట్ చేశాక రోహిత్ కనిపిస్తాడు. రోహిత్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అంతలో రోహిత్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇదేంటి ఈయన ఇలా వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది. వినేసాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే రోహిత్, ఎవరితో మాట్లాడుతున్నావు అనన్య, ఎవరిని కట్టిపడేయమ అక్కడ పట్టుకోమని చెప్తున్నావు, వదలొద్దు అని చెప్తున్నావు ఎవరిని అని అడగటంతో అమ్మయ్య వినలేదనుకుంటా అనుకొని ఇంకా ఏడుస్తూ నటిస్తూ అది అది అని ఆలోచించి, అది నా చెల్లినండి, నా చెల్లి శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు కదా, దానికోసమే నేను వెతుకుతున్నాను, ఆ శరణ్య ఏమైపోయిందా అని నేను టెన్షన్ పడుతున్నాను, అందుకే శరణ్య కోసమే ఇలా టెన్షన్గా తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి నా చెల్లిని ఎక్కడైనా కనిపిస్తే పట్టుకోండి, వదలొద్దు, నాకే అప్పచెప్పండి అని టెన్షన్గా చెప్తున్నానండి అంటే, అప్పుడు ఓ అవునా నువ్వు చాలా మంచిదానివి, నీలాగా దర్శన్ కూడా ఆలోచించుంటే బాగుండేది శరణ్య కోసం అంటే, అవునండి నేను మా చెల్లి కాబట్టి ఆలోచిస్తున్నాను, దర్శన్ కూడా అలాగే ఆలోచించుంటే బాగుండండి అని శరణ్య నటిస్తూ ఇంకా అనన్య నటిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రోహిత్ సరే తన కోసం వెతకాలి అని వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే అమ్మయ్య బతికిపోయాను, కొంచెం అయి ఉంటే దొరికిపోయేవాడిని నా మొగుడికి అని తిట్టుకుంటూ ఉంటుంది అనన్య. ఆ తర్వాత గీతా విశ్వనాథం ఇద్దరు బయటికి వెళ్తూ ఇలా అనుకుంటారు, ఏమండి మన అల్లుడు గారిని చూస్తుంటే నాకు ఏమాత్రం ఆ అల్లుడు గారి పరిస్థితి బాగున్నట్టుగా అనిపించట్లేదు, మన అమ్మాయి గురించి ఎంత అడిగినా చెప్పట్లేదు, కాబట్టి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామండి అని గీత అంటే విశ్వనాథం సరే నేను అదే ఆలోచిస్తున్నాను పద అని చెప్పి ఇద్దరు కలిసి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా అప్పుడే వాళ్ళిద్దరూ వెళ్ళేసరికి ఆ మాట విన్న అనన్య, అబ్బా ఎంత బాగా ఆలోచించారు మీరు, ఈ ఆలోచన చేయటం నాకు చాలా కలిసి వస్తుంది, అసలు నాకు కూడా రాలేదు ఈ ఆలోచన, మీరు బాగా చేశారు, మీరు ఆ పనిలో ఉండండి నేను ఇంకో పనిలో ఉంటాను అని అనన్య అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఇక్కడేమో పోలీస్ స్టేషన్కి గీతా విశ్వనాథం వచ్చాక పోలీస్ అతను వేరే అతన్ని బాగా కొడుతూ ఉంటాడు. పెళ్ళాన్ని బాధ పెడతావా, ఆడపిల్లని బాధ పెడతావా అనేసి అప్పుడే వానికి శిక్ష వేస్తారు. ఇంకా ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి గీతా విశ్వనాథం వచ్చేస్తారు కదా, ఇంకా వాళ్ళు లోపలికి వచ్చేసి పోలీస్ అతనికి ఇంకా ఎస్ఐకి నమస్తే చెప్పి అక్కడ కూర్చోండి అని చెప్తే కూర్చుంటారు. ఏంటి ఇలా వచ్చారు అని అంటే, సార్ మా అమ్మాయి కనిపించట్లేదు అని అంటూ చెప్పగానే, మీ అమ్మాయి కనిపించట్లేదా, అసలు సమస్య ఏంటి అంటే, నేను లాయర్, నా కూతురు ఇలా అని చెప్పి మొత్తం పెళ్లి విషయం, దర్శన్ ఇలా హనీమూన్కి తీసుకెళ్ళటం, ఆ తర్వాత ఇలా కనిపించట్లేదని ఎంత గొడవ చేసినా చెప్పకపోవటం ఇదంతా చెప్తాడు. చెప్పేసరికి ఓ అలా వచ్చాడా, అసలు ఏంటి వాడి బాధ అని అంటూ ఉంటే, ఏమో తెలియట్లేదు, అసలు ఫస్ట్ నుంచి సరిగా లేరు అని అంటూ చెప్పడంతో, సరే మీరు కంప్లైంట్ రాసివ్వండి, వాడి సంగతి నేను చూసుకుంటాను అని ఎస్ఐ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా గీతా విశ్వనాథం కంప్లైంట్ రాసిచ్చి అక్కడ నుంచి ఇంకా బయలుదేరుతారు ఇంటికి. ఆ తర్వాత ఇంటి దగ్గరికి పోలీసుతో వచ్చేస్తాడు గీతా విశ్వనాథం. ఇద్దరు కలిసి ఇంకా ఇంట్లోకి రాగానే పోలీసులు వస్తున్నారేంటి అని ఆనంద చూసి ఒక్కసారిగా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అనన్య అనుకుంటుంది, ఓ అప్పుడే స్టార్ట్ చేసేసారా అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వచ్చేస్తారు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని ఆనంద అంటుంది. ఇక్కడ దర్శన్ ఎవరు అని, దర్శన్ మా అబ్బాయే అని అంటూ ఉండగానే దర్శన్ పైనుంచి వచ్చి దర్శన్ని నేనే అని అంటూ చెప్తాడు దర్శన్. సరికి ఇంకప్పుడు దర్శన్ అక్కడికి వచ్చి నిలబడతాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. పోలీస్ అతను ఇలా అంటాడు, ఏంటి మీద కంప్లైంట్ వచ్చింది పద స్టేషన్కి అని అంటే, ఏంటి ఎస్ఐ గారు అలా మాట్లాడుతున్నారు, నా కొడుకు ఏం తప్పు చేశాడని నా కొడుకు మీద ఇలా కంప్లైంట్ ఎవరిచ్చారు, ఎందుకు నా కొడుకుని అరెస్ట్ చేస్తారు అని ఆనంద అంటే, ఇంకా అప్పుడే నీ కొడుకు ఏం చేశాడో నీకు తెలియదా అని అంటూ ఆనందతో అంటాడు పోలీస్ ఆఫీసర్. అప్పుడే దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అసలు ఏం చేశాడండి అంటే, నీ కోడలు ఎక్కడా, నీ కోడలు విషయంలో ఏం చేశాడు చెప్పండి లాయర్ విశ్వనాథం గారు, మీరే కదా కంప్లైంట్ ఇచ్చారు అని పోలీస్ అతను అనేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ శోకంగా అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. అందరూ అలా చూస్తూ ఇంకా సైలెంట్ అయిపోతారు. టెన్షన్ పడుతూ లీలావతి అందరూ చూస్తూ ఉంటారు. ఇంకా ఆనందనేమో షాక్ అవుతుంది. ఏంటన్నయ్యా మీరు కంప్లైంట్ ఇచ్చారా అంటే, అవును అవును చెల్లమ్మ ఇచ్చాను అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది.